నమస్తే, welcome to PRIYANKA'S MEDIA. నేను మీ ప్రియాంక. సో తెలంగాణ ఫార్మేషన్ డే సందర్భంగా కూడా ఇటు అధికార కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ పరేడ్ గ్రౌండ్ లో తెలంగాణ అవతరణ దినోత్సవాన్ని అయితే ఏర్పాటు చేసింది. అక్కడ సెలబ్రేట్ చేసుకున్నటువంటి పరిస్థితి. ఇందులో కొంతమంది కళాకారులకు కూడా కొంత ప్రోత్సాహకాన్ని, అంటే మామూలు కాదు, 1 కోటి రూపాయల ప్రోత్సాహకాన్ని 9 మంది కళాకారులకు, అంటే తెలంగాణకు సంబంధించి సాహిత్యం, కళలు వంటి వాటిలో కృషి చేసినటువంటి వాళ్లకు ఇచ్చినటువంటి అంశం ఉంది ఒకటి. అందులో అందెశ్రీ, అలాగే పాశం యాదగిరి, గద్దర్ తరపున వాళ్ళ కుటుంబ సభ్యులు తీసుకున్నారు. అలాగే గోరటి వెంకన్న, ఇట్లా 9 మందికి అయితే కోటి రూపాయల బహుమతిని ప్రదానం చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఆ తర్వాత cm revanth reddy ఆయన ప్రసంగంలో చాలా అంశాలను మాట్లాడిండు. ఆయన మాట్లాడిన దాంట్లో అన్ని పచ్చి అబద్ధాలు, బండ బూతులు అనుకోవచ్చు, అట్లాంటి మాటలు అయితే ఉన్నాయి ఆయన మాట్లాడిన దాంట్లో. ఏంటంటే ఆయన రైతులకు
రాష్ట్రానికి రైతే వెన్నెముక, అందుకే రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రజా ప్రభుత్వం పనిచేస్తుంది. ఇచ్చిన మాట ప్రకారం ఏకకాలంలో 2 లక్షల రైతు రుణమాఫీ చేసి రైతులను రుణ విముక్తులను చేశాం. కేవలం మొదటి సంవత్సరం లోపలనే 25,35,964 మంది రైతు కుటుంబాలకు 20,617 కోట్ల రూపాయల రైతు రుణమాఫీ చేసి రుణ విముక్తులను చేయడం ద్వారా రైతులు ఆత్మ గౌరవంతో బ్రతికే విధంగా ఈనాడు ప్రజా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. అదేవిధంగా ఈనాడు రైతులకు ఉచిత కరెంటు కోసం ప్రతి సంవత్సరం 15,333 కోట్లతో ఉచిత విద్యుత్తును అందిస్తున్నాం. రైతు భరోసా పథకం కింద రైతులకు పెట్టుబడి సాయాన్ని ఎకరాకు 12,000 ప్రతి సంవత్సరానికి పెంచడం జరిగింది. ఇవాళ రైతులకే కాదు, రైతు కూలీలకు, ఉపాధి హామీ కూలీలకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకం ద్వారా భూమి లేని వ్యవసాయ కూలీ కుటుంబాలకు ఏడాదికి 12,000 రూపాయలు ఉచితంగా అందించే పథకాన్ని ప్రవేశపెట్టినమని చెప్పడానికి నేను ఆనందిస్తున్నాను. అదేవిధంగా వరి ధాన్యానికి మద్దతు ధరతో పాటు సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఈరోజు చెల్లిస్తున్నాం. దీనివల్ల రైతులకు అదనపు ఆదాయం లభించడమే కాకుండా రాష్ట్రంలో సన్న ధాన్యం దిగుబడి భారీగా పెరిగింది. దీంతో 2,72,75,00,000 మెట్రిక్ టన్నుల వరి ఉత్పత్తి తెలంగాణ రాష్ట్రం సాధించి దేశంలోనే ప్రథమ స్థానంలో ఈరోజు తెలంగాణ రాష్ట్రము నిలబడ్డది. అదేవిధంగా పెరిగిన ధాన్యం ఉత్పత్తికి తగినట్టుగా రాష్ట్ర వ్యాప్తంగా 8,000 కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశాం. రైతులు పండించిన ప్రతి గింజను ప్రభుత్వం కొనుగోలు చేసి రైతులు దళారుల బారిన పడకుండా కాపాడడం జరుగుతున్నది. భూ వివాదాలు లేని తెలంగాణ లక్ష్యంగా భూభారతి 2025 చట్టాన్ని తీసుకువచ్చాం. గతంలో ఉన్న ధరణి చట్టం కొద్ది మందికి చుట్టమైతే ఈనాడు భూభారతి చట్టం పేద ప్రజలందరికీ రక్షణ కల్పించే చట్టంగా మార్చి ప్రతి పేదవాడి సమస్యను పరిష్కరించి ఈరోజు అసైన్మెంట్ భూములతో పాటు అడవుల్లో ఉన్న ఆదివాసీలకి అందించిన అటవీ హక్కుల చట్టాలను అమలు చేసి వాళ్ళ భూములకు రక్షణ కల్పించే విధానాన్ని ఈనాడు భూభారతి చట్టంలో మనం తీసుకురావడం జరిగింది.
దేశానికి వెన్నుముక్క అయినటువంటి రైతును రాజు చేయాల్సినటువంటి ప్రభుత్వాలు కూలీలుగా చేస్తున్నటువంటి పరిస్థితి. బయట దేశాలలో చూస్తే ఒకవైపు రైతులు లగ్జరీ లైఫ్ను అనుభవిస్తున్నారు, వాళ్ళకి అక్కడి ప్రభుత్వాలు చాలా మర్యాదపూర్వకంగా ఆ రైతులను నెత్తి మీద పెట్టుకుంటున్నాయి. కానీ మన దేశంలో వాళ్ళు పండించాలి, వానాకాలంలో రైతులు వడ్లు తడిసిపోతే ఆ వడ్లను ఆరబెట్టుకోలేక అమ్మలేక సతమత పడుతున్నటువంటి పరిస్థితి ఈ తెలంగాణలో అయితే ఉంది. అయినా కానీ ఇన్ని రోజులుగా వర్షాలు పడి రైతులు నానా ఇబ్బందులు పడుతుంటే ఒక్కసారి కూడా గ్రౌండ్ లెవెల్లోకి దిగి ముఖ్యమంత్రి అసలు రైతుల బాధను విన్నటువంటి పరిస్థితి ఉందా ఈ తెలంగాణలో? మాది ప్రజా ప్రభుత్వం అని చెప్పుకుంటున్నటువంటి ఈ ప్రభుత్వం ప్రజల గోడును అసలు వింటుందా? రైతుల బాధను అసలు వింటుందా? వరంగల్ డిక్లరేషన్ లో రైతులకు మేము 12,000 ఎకరాకు 12,000 ఇస్తామనేసి అదే మేనిఫెస్టో చేసుకొని అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రోజు చేస్తున్నట్టేంది? ఎంతమంది రైతులకు ఈ రైతు భరోసా వచ్చిందో ఒక్కసారి చెప్పండి రైతులారా. ఇది యావత్ తెలంగాణ రైతులు చాలా వరకు వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు, వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఈ కాంగ్రెస్ వస్తే వాళ్ళ సమస్యలు తీరుతాయనేసి అనుకున్నారు. కానీ సమస్యలు రెట్టింపైనాయి. ఈ భూభారతి ఒకటి తెచ్చిర్రు. భూభారతి తోటి ఏ రైతు భూమి కూడా ఇప్పటి వరకు సమస్యలు పరిష్కరించకపోగా కొత్త కొత్త సమస్యలను కొందేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. మనం చూసుకుంటే ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఏమంటారు? 2 లక్షల రైతు రుణమాఫీ చేసినాం మేము వచ్చినప్పటి నుండి. ఏడాదిలో 2 లక్షల రైతు రుణమాఫీ ఎక్కడ చేసిర్రు? ఏ రైతు తీసుకున్నాడు 2 లక్షల రుణమాఫీ? ఆల్రెడీ అప్పుడున్నటువంటి కేసీఆరే 4 విడతల్లో రైతు రుణమాఫీలు అయిపోయినాయి. లాస్ట్ ఎలక్షన్ మూమెంట్ లో కూడా రైతు రుణమాఫీ చేసిన తర్వాతనే ఆయన ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. కానీ ఏకకాలంలో 2 లక్షల రైతులకు రుణమాఫీ చేశామంటూ కూడా ఈరోజు సికింద్రాబాద్ లో పరేడ్ గ్రౌండ్ లో అవతరణ దినోత్సవ వేడుక సందర్భంగా తెలంగాణ ప్రజానికి పచ్చి అబద్ధాలు చెప్పినటువంటి ముఖ్యమంత్రిని ఎక్కడన్నా చూసినామా అంటే ఇప్పటి వరకు మన తెలంగాణ చరిత్రలో ఫార్మేషన్ మన తెలంగాణ అవతరించి 11 సంవత్సరాలు కావస్తుంది, ఇప్పటి వరకు చూసినటువంటి మొదటి ముఖ్యమంత్రి ఇతనే. సో ఇంతటి పచ్చి అబద్ధాలు మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రికి కొంచెమైనా జ్ఞానం, ఇంకింత బుద్ధి ఏమైనా ఉండాలి అనేసి కూడా తెలంగాణ రైతులు అంటున్నారు.
సో రైతు భరోసా పైన అటు అధిష్టానం కూడా ఢిల్లీకి పోతున్నాడు ఊకే revanth reddy, అటు రాహుల్ గాంధీ కూడా అంటే కేబినెట్ సమావేశానికి సంబంధించి మంత్రివర్గ కూర్పు పైన వాళ్ళు మాట్లాడినటువంటి అంశాల్లో రైతు భరోసా ఎందుకు ఇవ్వలేదనేసి రాహుల్ గాంధీ revanth రెడ్డిని ప్రశ్నించినటువంటి పరిస్థితి ఉండే. అప్పుడు revanth reddy నీళ్లు మింగిండంట, రైతు భరోసా మీరు ఇవ్వలేదు కాబట్టే, రైతులకు మీరు న్యాయం చేస్తలేరు కాబట్టే కేసీఆర్ మొన్న వరంగల్లా సభ పెడితే అంతమంది రైతులు ఎందుకు పోయినరు అనేసి ఉల్టా రాహుల్ గాంధీ ప్రశ్నించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అంటే హైకమాండ్ కూడా నీ పైన అసలు ఇంత కూడా అంటే దయ చూపకుండా నువ్వు నమ్మే అంటే నువ్వు చేసే చేష్టలన్నీ వాళ్ళకి తెలిసినాయి అని అంటే ఎట్లాంటి ప్రభుత్వాన్ని నడుపుతున్నారు, ఎట్లాంటి పరిపాలన చేస్తున్నారు అనేది కూడా ఆలోచించుకోవాలి మీ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానివ్వండి, నాయకులు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి. సో భూభారతి చట్టం తీసుకొచ్చిర్రు, ఈ భూభారతి చట్టంతో రైతులకు న్యాయం చేస్తున్నాం అంటూ కూడా ముఖ్యమంత్రి మాట్లాడినటువంటి పరిస్థితి. ధరణి కొంతమందికి చుట్టమైంది, భూభారతి అందరికీ న్యాయం చేస్తుంది, రైతుల సమస్యలు తీరుతాయనంటే మరి భూభారతి చట్టంతో ఇటు రఘునందన్ రావు 124 ఎకరాలు కబ్జా చేసే భూభారతి చట్టాన్ని అడ్డం పెట్టుకొని మీ తమ్ముడు కొండల్ రెడ్డి 200 ఎకరాల ప్రభుత్వ భూమిని కబ్జా చేసి భూభారతిని అడ్డం పెట్టుకొని ఖమ్మంకి చెందినటువంటి యశస్విని రెడ్డి అత్తా కోడలు కలిసి వాళ్ళింత భూములు కబ్జా పెట్టే. సో ఇవన్నీ మీ ప్రభుత్వంలో జరుగుతున్నాయి. ఏదైతే అధికారులు ధరణిలో ఎంత లొసుగులు చేసినారో అధికారులు, నవీన్ మిట్టల్ లాంటి ఐఏఎస్లను ఎంతమంది ఐఏఎస్లను మార్చినా కానీ నవీన్ మిట్టల్ మాత్రం మార్చలేవు. ఎందుకంటే నవీన్ మిట్టల్కి మొత్తం లొసుగులు తెలుసు. మరి మనం ఈ 5 ఏళ్ళు ఏం కబ్జాలు పెట్టుకోవాలి, ఎక్కడ భూములు ఆక్రమించుకోవాలి, ఎట్లా వేయాలి అనే దానిపైన మంచిగా ఫోకస్ పెట్టిరు వీళ్ళు. పేదల భూముల పైన, పేదలకు సంబంధించిన సమస్యల పైన వినే ఒక్క నేత వ్యవసాయ శాఖ మంత్రి అయిన ఉన్నాడు మన రాష్ట్రంలో? ఇంత దరిద్రమైన పరిస్థితిలో ఉండి నువ్వు ఇంకా ఏడాది అయిపోయినాక ఇంకా మంచిగా ఉంది మన రాష్ట్రంలో, మేము ఇన్ని చేసినాం, నిరుద్యోగులకు 60,000 ఉద్యోగాలు ఇచ్చినాం అని ఎట్లా చెప్తారు?
యువత మన భవిష్యత్తు. అందుకే ప్రజా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే 16 నెలల్లో 60,000 ప్రభుత్వ ఉద్యోగ నియామకాలు చేపట్టడం ద్వారా తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ రాష్ట్ర సాధనలో ముందు బాగాన నిరుద్యోగ యువకులకు ఒక నమ్మకాన్ని, విశ్వాసాన్ని, భరోసాని ఈ ప్రజా ప్రభుత్వం అందించడం జరిగింది. ఇదే కాదు, గత 16 నెలల్లో ప్రైవేటు సంస్థల్లో కూడా దాదాపుగా అంతర్జాతీయ పెట్టుబడులు తీసుకొచ్చి 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం ద్వారా నిరుద్యోగ సమస్యను పరిష్కరించడమే కాదు, ఈ దేశంలో అత్యల్ప నిరుద్యోగ సమస్యగా ఉన్న రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటి స్థానంలో ఉన్నది. అదేవిధంగా మిత్రులారా, ఈనాడు ఉద్యోగ నియామకాలలో వైద్య రంగంలో కావచ్చు, పోలీసు రంగంలో కావచ్చు, నీటి పారుదల, సింగరేణి కాలరీస్ ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఖాళీలను ఈనాడు భర్తీ చేయడం ద్వారా నిరుద్యోగుల విశ్వాసాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చురగొన్నదని చెప్పడానికి నేను చాలా సంతోషిస్తున్నాను.
60,000 ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు పడ్డది? పరీక్ష ఎప్పుడు రాసిండ్రు? ఉద్యోగ పత్రాలు ఎప్పుడు అందుకున్నారు? అన్ని బీఆర్ఎస్ హయాంలో ఇచ్చినటువంటి ఉద్యోగాలే. 2 లక్షల పై చిలుకు ప్రభుత్వ ఉద్యోగాలు బీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చినాయి. చాలా మంది యువత బీఆర్ఎస్ తో ప్రయోజనాన్ని పొందిన వాళ్ళే ఉన్నారు రాష్ట్రంలో. విఆర్ఓ కానివ్వండి, విఆర్ఏ కానివ్వండి, గ్రూప్ 1 కానివ్వండి, గ్రూప్ 2కి సంబంధించిన పరీక్షలు కానివ్వండి, ప్రతి ఒక్కటి తెలంగాణలో ఇవన్నీ కూడా వాళ్ళు నోటిఫికేషన్ ఇచ్చి పరీక్షలు నిర్వహించిన తర్వాత మీరు అధికారంలోకి వచ్చేసి అపాయింట్మెంట్ లెటర్లు ఇవ్వంగానే అయిపోయి మేము ఉద్యోగాలు ఇచ్చేసినాం, 60,000 ఇచ్చినాం, 70,000 ఇచ్చినాం అనుకుంటా చెప్పడానికి ఎట్లన్నా మనసు ఒప్పుతుంది? ఇదంతా తెలంగాణ ప్రజలకు ఈ క్వశ్చన్ ప్రతి ఒక్కరూ వేస్తున్నటువంటి విషయం. అది వాళ్ళు పట్టించుకుంటలేరు. అంటే వాళ్ళు అనుకుంటున్నారు మేమే ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అని. ఎప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్? డిఎస్సి కూడా అభ్యర్థులు మొత్తుకొంగ మొత్తుకొంగ మొరబెట్టుకొంగ పోస్టులు పెంచినటువంటి పరిస్థితి ఉంది. డిఎస్సికి సంబంధించిన నోటిఫికేషన్లో ఇంకా కొన్ని పోస్టులను పెంచి ఒక నోటిఫికేషన్ ఇచ్చినటువంటి పరిస్థితే ఉంది కాబట్టి. కానీ ఇప్పటి వరకు తెలంగాణలో అసలు డిఎస్సికి సంబంధించి కానీ మిగతా పరీక్షలకు సంబంధించి ఒక్క నోటిఫికేషన్ కూడా ప్రభుత్వం ఇవ్వలేదు. ఒక్క పరీక్షను నిర్వహించిరా మీరు వచ్చినాక? ఒక్క పోటీ పరీక్షను నిర్వహించిరా? ఎలాంటి పరీక్షలు నిర్వహించకపోగా అటు రైతులను అనడం, ఇటు నిరుద్యోగ యువతకి ఇచ్చిన అనడం, ఇటు తెలంగాణలో రైతులందరూ ఉన్నోళ్ళు అయిపోయారు మేము ఇచ్చిన డబ్బులతోటే అనేసి ఇందిరమ్మ పథకం కింద కూలీలకు సంవత్సరానికి 12,000 రూపాయలు భూమి లేని పేదలకు ఇస్తామనేసి చెప్పినటువంటి revanth reddy ఇప్పుడు ముఖం ఎక్కడ పెట్టుకుంటారనేసి అడుగుతున్నారు తెలంగాణ సమాజం. ఎందుకంటే ఇప్పుడు ఆ కూలీలకు, రైతు కూలీలకు, భూమి లేని పేదవాళ్లకు అంత పెద్ద హామీ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఓట్లు వేసినాక, వాళ్ళు గెలిచిన తర్వాత, అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి సిల్లి గవ్వ కూడా వాళ్ళు ఇప్పటిదాకా తీసుకోలేరు ప్రభుత్వం నుంచి. అసలు వాళ్ళకి సంబంధించి నమోదు కార్యక్రమమే జరగలేదు భూభారత్లో. వాళ్ళు కూడా ఒక రైతుల కింద ఇంకా నమోదే చేయలేదు వాళ్ళని. సో అట్లాంటిది మేము ఇస్తున్నాం అనేసి ఈరోజు బహిరంగంగా తెలంగాణ అవతరణ దినోత్సవం సందర్భంగా ఇన్ని పచ్చబద్దాలు ఆడడం ఎట్లా సాధ్యమవుతుంది revanth reddyకి? ఇది ఇంతమంది ముందట. సరే, తెలంగాణ వచ్చినాక మరి రాష్ట్రానికి ఏమన్నా మంచిగా చేసినావా, ఒక కంపెనీ తెచ్చినావా, ఇంకేమన్నా పైసలు తెచ్చినారా మరి మీరు అని అంటే ఏం తేలే. అటు ఎవరెవరినో పిలుస్తారు, వాళ్ళు వచ్చి చూసి వెళ్ళిపోతారు. మళ్ళీ ఏమనంటే అసలు జీతాలు కూడా ఇచ్చుకోలేము, అంత దారిద్ర్యంలో ఉన్నాం మేము, పేదవాళ్ళము, ఈడ లంకె బుందలు ఉన్నాయి అనుకుంటే ఇంకేమో ఉన్నాయి, ఏం లేవు ఈడ అంటే సంపద సృష్టి కావాలి ఇక్కడ.
వనరులు చాలా ఉన్నాయి. వనరులు హైదరాబాద్ అంటేనే ఒక మంచి క్యాపిటల్ ఎకనామికల్ సిటీ, దాన్ని మీరు డెవలప్ చేయాల్సింది పోయి ఇక్కడ ఏం లేదు అని అనడం ఎంతవరకు కరెక్ట్? సో ఇట్లాంటి అబద్ధాలు, ఇట్లాంటి జూటాకోర్ మాటలు అయితే సీఎం revanth reddyకే వస్తాయి. సో ఇప్పుడు గనక revanth reddy Rythu Bharosa కింద కానివ్వండి, అలాగే రైతు కూలీలకు వచ్చే డబ్బుల కింద కానివ్వండి, సో నిరుద్యోగుల అంశాల పట్ల కానివ్వండి, అన్నిటిపైన స్పందించి ముందుకు వెళ్తేనే revanth reddy మళ్ళీ అధికారం అనేది మర్చిపోవాల్సింది. ఎందుకంటే ఇంకా రాడు జీవితంలో, అయిపోయింది. కాంగ్రెసు ఈ రాష్ట్రంలో తుడిచిపెట్టుకుపోతుంది, revanth reddy పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాడు. ఇక అది ఆయనకు కూడా తెలుసు. అందుకే ఈ 3.5 ఏళ్ళే మంచిగా సంపాదించుకోవాలనేసి సంపాదన మీద పడ్డటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Priyanka's media. Please do subscribe.